అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 17వ తేదీ మంగళవారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారికి ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. భోజన సౌఖ్యం కలదు. అదేవిధంగా కీర్తిని గడిస్తారు. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖర్చులు తొలగున. నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారంలో పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు. పూర్వపు పుణ్యం కాపాడుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆ మేరకు నైపుణ్యాలను సంపాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన. ఆత్మీయులతో విభేదాలు తొలగిన. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకుంటారు. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. దైవబలం కాపాడుతుంది. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తొలగిన. సంతానం విద్యాపరంగా మరింత అనుకూలత ఏర్పడుతుంది. భాగస్వామితో వివాదాలు తొలగున. ఉద్యోగాలలో హోదాలు పెరుగున. కుటుంబ పెద్దలతో గృహమున సందడిగా గడుపుతారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భూక్రయ విక్రయాలలో విశేషమైనటువంటి లాభాలు ఏర్పడిన.
అదేవిధంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన అదేవిధంగా ఆదాయం బాగుంటుంది. సన్నిహితుల సహకారం ఏర్పడుతుంది. స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగస్తులకు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, నిర్ణీత పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది.